మాస్టారు మాస్టారు, ఆగండి ఆగండి. చెరుకు తీసుకోండి, చాలా బాగుంది. ఏంటి మాస్టర్ అలా చూస్తున్నారు?
అదే లక్ష్మి, ఆ రోజు నీ దగ్గర తీసుకున్న 1000 రూపాయలు.
అబ్బాబ్బాబ్బా మాస్టారు, నేను చూస్తూనే ఉన్నాను. ఆ డబ్బు పోయిన దగ్గర నుంచి మీరు అదోలా ఉంటున్నారు.
అవును లక్ష్మి, అది నా డబ్బైతే నేను అంతగా బాధపడను. ఈవేళ కాకపోతే రేపైనా కష్టపడి సంపాదించగలననే ధైర్యం ఉంది నాకు. కానీ ఆ 1000 రూపాయలు నువ్వు ఎంతగా కష్టపడి కూడబెట్టావో ఆలోచిస్తే.
చూడండి మాస్టారు, డబ్బు విలువ దాని అవసరాన్ని బట్టి. అది ఉన్నా పోయినా ఒకటే నాకు. ఇప్పుడు దాంతో నాకు అవసరం లేదుగా.
లక్ష్మి, ఇప్పుడు లేకపోవచ్చు, కానీ అవసరం వచ్చినప్పుడు.
చూడండి మాస్టారు, మీ అవసరానికి నేను ఇస్తానని మీరు అనుకున్నారా? అలాగే నాకు అవసరం వచ్చిందనుకోండి, మీలాంటి వాళ్ళు ఎవరో ఇస్తారు. అయినా మీరు మాటి మాటికి ఆ డబ్బును గురించి మాట్లాడుతుంటే నాకు
కోపం వస్తుందా?
మాస్టారు మాస్టారు
లక్ష్మి, ఇలా చీకు చింత లేకుండా నవ్వుతూ బ్రతికే నిన్ను చూస్తుంటే నిజంగా నాకు చాలా అసూయగా ఉంది.
మాస్టారు, నన్ను చూస్తుంటే మీకు పుట్టి అసూయేనా? మాస్టారు, మీ అమ్మని అక్కని పోషించడానికి మీరెంతో కష్టపడుతున్నారు. మీ అక్కకు పెళ్లి చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్న మీ జీవితానికి ఒక అర్థం ఉంది. మరి నాకు?
లక్ష్మి, ప్రతి జీవికి అర్థము ఉంది, పరమార్థము ఉంది. కాకపోతే కొందరికి అది తొందరగా స్ఫురిస్తుంది, మరికొందరికి ఆలస్యంగా తెలిసొస్తుంది, అంతే.
అంటే నా జీవితానికి కూడా ఒక అర్థం ఉందంటారా?
తప్పకుండా.
ఏమో, నాకు అలా అనిపించటం లేదు.
లక్ష్మి, ఆ రోజు తప్పకుండా వస్తుంది. అప్పుడు నేనే పరిగెత్తుకుని వస్తాను. నీ జీవితానికి అర్థము పరమార్థము అప్పుడు నీకే తెలుస్తుంది.
మాస్టారు,
అమ్మా, అమ్మా, అమ్మా.
అమ్మా, అక్కయ్య ముఖంలో నవ్వు చూసి ఎన్నాళ్ళైంది?
అవునరా, ఒక్కొక్కసారి మనం నమ్మలేనివి అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. బాబు, ఒక తీయటి మాట.
ఏమిటమ్మా అది?
ఆ భగవంతుడే మునసబు గారి రూపంలో మన ఇంటికొచ్చి మీ ఇద్దరు పెళ్లి ఒకేసారి చేసేయమన్నట.
ఏమిటమ్మా నువ్వు అనేది?
వాళ్ళ అమ్మాయిని నీకు ఇస్తానన్నారా? అదేమిటండి, అమ్మాయి పెళ్లి కాకుండా అబ్బాయి పెళ్లి ఎలా చేస్తామని నేనన్నాను. దాందే ఉందండి, మీ అమ్మాయి పెళ్లికి కావాల్సిన డబ్బు నేనే పంపిస్తాను, మీరు వెంటనే సంబంధం ఖాయపరచుకోండి, రేపు మాఘమాసంలో పెళ్లిళ్ళు జరిపించేద్దామన్నారు. మాట్లాడేనరా?
అమ్మగారు, అమ్మగారు, మున్సిపు గారు మీకు డబ్బు ఇచ్చిరమ్మన్నారు.
నువ్వు వెళ్ళిరా బాబు. బాబు, నువ్వు చాలా అదృష్టవంతుడురా. గొప్పింటి బిడ్డ నా కోడలు కాబోతుంది. ఆ పిల్ల పుణ్యమా అంటూ మీ అక్కయ్య పెళ్లి కూడా జరిగిపోతుంది. ఇగో బాబు, మన ఊరు వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు త్వరగా చేయించు.
లక్ష్మి! అమ్మాయి గారు, అమ్మాయి గారు, తెచ్చేసానండి. ఇగోనండి మీరు అడిగిన పెట్టెలు.
Beautiful love birds.
అంటే ఏంటి అమ్మాయి గారు?
లవ్ బర్డ్స్ అంటే ప్రేమ పక్షులు. భలే మంచి సమయానికి తీసుకొచ్చావు.
ఏంటి అమ్మాయి గారు, పెళ్ళిడొచ్చినా ఇంకా ఒళ్ళు తెలియని అల్లరి మీరును.
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే నువ్వు కూడా ఒళ్ళు తెలియకుండా ఎగ్గిరి గంతులేస్తావు.
పోదురు, ఎంత ఆవేశం వచ్చినా మీలా ఒళ్ళు మర్చిపోను.
నాకు పెళ్లి కాబోతుందని తెలిసినా కూడానా?
పెళ్ళా?
నిజంగానా? పెళ్లి కొడుకు ఎవరండి?
నేను చెప్పను, నేను చెప్పను,
అమ్మాయి గారు చెప్పరా? మీ పని చెప్తానండి. చెప్పరా? నేను చెప్పను.
చెప్పను,
చెప్పండి, చెప్పండి,
చెప్తాను. మను స్కూల్ మాస్టర్ నీకు తెలుసుగా.
చెప్పండి.
మా అత్తగారు అమ్మాయి పెళ్లి చేయకుండా అబ్బాయి పెళ్లి చేయడం ఎలాగూ అందట. వెంటనే మా నాన్నగారు మీ అమ్మాయి పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోండి అని డబ్బిచ్చేశారు. మాస్టారు, వాళ్ళమ్మ, అక్కయ్య అందరు ఇప్పుడే వాళ్ళ ఊరు వెళ్ళారు. వాళ్ళక్క పెళ్లి చేసి వచ్చేస్తారు. రాగానే వారం 10 రోజుల ముహూర్తాలు పెట్టేస్తారు. మా పెళ్లి అయిపోతుంది. లక్ష్మి, ఏమిటే ఎందుకలా అయిపోయా?
నాకు నిజంగానే ఒళ్ళు తెలియడం లేదు అమ్మాయి గారు.
ఏమిటి, మునసబు గారి కూతురు, కలవారింటి ఆడపడుచు, ఒక మామూలు మాస్టర్ని పెళ్లాడడం ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావా?
అమ్మాయి గారు, మాస్టర్ గారికి డబ్బున్నా లేకపోయినా గుణం ఉంది, గుణానికి తగ్గ రూపం ఉంది, అన్నిటినీ మించిన మంచి మనసుంది.
అందుకే నాకు వారంతగా నచ్చారు.
అమ్మాయి గారు, సిరి సంపదలు వరదల్లే రావచ్చు పోవచ్చు. కోరుకున్న వాడితో కాపురం, ఆనందమైన జీవితం నీలాంటి అదృష్టవంతులకే దక్కుతుంది. నువ్వు మాస్టర్ పెళ్లి చేసుకుని కలకాలం చిలకా గోరింకల్లా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఏదో దీవించి తప్పుకుందాం అనుకుంటున్నావా? మా పెళ్లి ఏర్పాట్లన్నీ నువ్వే దగ్గరుండి చెయ్యాలి. రాకపోయావో ముక్కుబట్లు లాక్కెళ్తాను, జాగ్రత్త.
సార్, అడిగినప్పుడల్లా వందల వందలు వదిలిపోవటమే కానీ చిలక చేతులకు రావటం లేదండి.
ఇలాంటి ట్రయల్స్ లో మనకు కొంచెం ఓపిక ఉండాలిరా. అసలే ఆ వరదలు ఉత్త గొర్రె, శ్రీరాముడు ఉడతం దువ్వునట్టు దువ్వుతుండాలి మరి.
అంటే తమరు శ్రీరామచంద్రుల హతవిధి.
ఏడ్చోలే.
సార్, ఈ కేసులో మనకి లాసేనండి.
ఏమి
ఇది పరువు కేసు, వీడు ఒప్పుకున్నా అది ఒప్పుకోవద్దు.
మనం ఒకసారి గిరి గీసామంటే ఎక్కడున్నా వచ్చి గిరిలో పడాల్సిందేరా.
ఇది గిరిలో పడేది కాదండి, మిమ్మల్ని గింగిరాలు తిప్పించేస్తుంది.
అయితే మనం పని చేస్తాం, చట్రం కొట్టించేసి మేకేసి దిగేసేస్తాం.
ఆహా!
<laughs>
లక్ష్మి,
ఏం మాస్టారు, అక్కయ్య పెళ్ళని నాతో మాట మాత్రమేనా చెప్పలేదే? చెబితే భోజనానికి వస్తానేమోనని భయపడ్డారా? పెళ్లి బాగా జరిగిందా?
బాగానే జరిగింది. మనసుని చంపుకొని వ్యక్తిత్వాన్ని అమ్ముకొని అక్కయ్య పెళ్లి చేసిన అసమర్థుని లక్ష్మి.
అంటే పద్మని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా?
నా ఇష్ట ఇష్టాలేమిటో నీకు తెలియవా లక్ష్మి? లక్ష్మి, నేను నిన్ను
మాస్టారు, మా పద్మ చాలా మంచి పిల్ల. మీ పెళ్లికి కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆమెను సుఖపెట్టడం మీ బాధ్యత.
బాధ్యత బ్రతుకే బద్దలయ్యాక ఇంకా బాధ్యతలేమిటి లక్ష్మి?
మాస్టారు, మీరు బాగా చదువుకున్నవారు, అన్నీ తెలిసినవారు. జీవితంలో ఎదురు దెబ్బలు మీకు తెలియనివి కావు. అనుకున్నవన్నీ జరిగితే అది జీవితమే కాదంటారు. గతాన్ని మనసులో ఉంచుకుని పద్మకు అన్యాయం చేయకండి. ఆమెను ఆదరిస్తానని నాకు మాట ఇవ్వండి మాస్టారు.
అలాగే లక్ష్మి, మాంగళ్యానికి అన్యాయం చేయను.
రామలక్ష్మి, రామలక్ష్మి, చూసావా పంతులు గారు ఏం చేశాడో? ఉన్న ఇంటి పిల్ల దొరికింది కదా అని నేను నట్టాడు ముంచి పారిపోయాడు. తిరిగి వెధవా. రామలక్ష్మి, నువ్వు పోగొట్టుకున్నది నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్మేనా, లేకపోతే ఇంకేమన్నా కూడా? పర్వాలేదు, నాతో నిర్భయంగా చెప్పు. వాడు ఎక్కడున్నా సరే వారి జుట్టు పుచ్చుకుని నేర్చుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను. చెప్పు.
మావా, నువ్వు అనుకునే పొరపాటు ఏమీ జరగలేదు. ఆయన అలాంటి వారు కాదు. ఆయన కోసం నా గుండెల్లో గుడి కట్టుకున్నాను. ఈ గుడి గోపురాలు నిలుస్తాయా లేదా అని నేనెప్పుడు ఆలోచించలేదు మావా.
రామలక్ష్మి, నువ్వు చెప్పింది నిజం. ఒకప్పుడు నిన్ను ప్రేమించి నేను తెలుసుకున్న నిజం అది. ఈ ప్రేమ గేమ అంత అబద్ధం. ఈ ప్రేమ అనేది చీకటి గదిలో చిన్నులు తొక్కే గుడ్డు పిల్లి. గుడ్డు పిల్లి.
అయిందా? ఏమే సీతాలు, ఇంకా ఎండబెడుతూ కూర్చున్నావా? సుబ్బులు, ఈ రామలక్ష్మీదే ఉన్నట్టుండి కనిపించకుండా పోతుంది ఇది.
తెలీదండి అమ్మగారు.
అదిగో రామలక్ష్మి, నీకు నూరేళ్ళ ఆయుష్. ఇలారా.
ఏంటమ్మగారు?
ఉన్నట్టుండి మీ అయ్యగారు ముహూర్తాలు పెట్టేశారు. నా తల ప్రాణం తోక్కొస్తోంది. ఆ పిండి కొట్టించాలి, వడ్లు దంపించాలి, అప్పడాలు వచ్చించాలి, ఊరగాయలు పెట్టించాలి. ఎన్ని పనులు ఎన్ని పనులు, ఇంతవరకు ఒక్క పని కూడా కాలేదంటే నమ్ము.
మీరేమి కంగారు పడకండి అమ్మగారు, ఇవన్నీ నేను చిటికలో చేయిస్తాను కదా.
అయితే వెళ్ళి తొందరగా మన వాళ్ళందరినీ పిలుచుకురా.
అట్టాగే
వెళ్ళు. కానివ్వండి రా, కానివ్వండి తొందరగా.
అక్కమ్మ చుక్కమ్మ పెద్దక్క చిన్నక్క రంగమ్మ మంగమ్మ పెళ్లి పేరంటానికి రండి. సువి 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 చుట్టాల సురభి, ఆహుం ఆహుం. పెళ్లి పందిరి మంది సందడి రండి చేరండి. ఆహుం ఆహుం. అమ్మి అమ్మన్నలాలో అంతారండి, పెళ్లి పేరంటమండి మళ్ళీ రాదండి. అమ్మి అమ్మన్నలాలో అంతారండి, పెళ్లి పేరంటమండి మళ్ళీ రాదండి. మాఘమాసం మంచి ముహూర్తం మా ఇంటి కళ్యాణం, పద్మావతి వెంకటేశ్వరుల పెళ్లి వైభోగం. అమ్మి అమ్మన్నలాలో అంతారండి, పెళ్లి పేరంటమండి మళ్ళీ రాదండి. ఇల్లు అలికితే పండగ కాదు వల్లలు తీర్చండి, రంగవల్లులు తీర్చండి. పెళ్లి పనులకు పిలుపులుండవు చేతులు కలపండి, అంతా చేతులు కలపండి. దంపే పడతుల వంపు సొంపు, విసిరే వెలదుల విరుపు మెరుపు, కన్నుల కిలకిల గాజుల గలగల పని పాటలకే పల్లవులండి. అమ్మి అమ్మాలంటారండి, పెళ్ళి పేరంటారండి, మళ్ళీ రారండి. రాజనాల ధాన్యాలు విందు భోజనాలకు నాణ్యాలు, దంపి గుండిగల నింపండి, బండి వాసడం మన వంతండి. చిత్రాన్నాలు పరమాన్నాలు, కరకరలాడే గారెలు బూరెలు, వద్దంటున్నా వడ్డించండి, మారు వడ్డనకు మళ్ళీ రండి. అమ్మి అమ్మన్నలాలో అంటారండి, పెళ్ళి పేరంటమండి మళ్ళీ రారండి. మగువ జన్మకు మంగళసూత్రం మాయని తీయని వరమండి. ఏడు జన్మల అనుబంధానికి ఏడు అడుగులు నడవాలండి. మూడు పువ్వులు ఆరు కాయలై నూరేళ్ళు వర్ధిల్లండి. మూడు పువ్వులు ఆరు కాయలై నూరేళ్ళు వర్ధిల్లండి. అమ్మీ అమ్మన్నలాలో అంటారండి, పెళ్ళి పేరంటమండి మళ్ళీ రాదండి. అమ్మి అమ్మన్నలాలో అంటారండి, పెళ్ళి పేరంటమండి మళ్ళీ రాదండి.